Hello all, Assalamu alaikum to everyone. How are you all? I hope you are all doing good. And ఈరోజు వచ్చేసి మనం చూడబోతున్న కలెక్షన్ అయితే మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట. మిక్స్డ్ కలెక్షన్ అంటే అదే అండి, కొన్ని జీజే ఫినిషింగ్ అండ్ కొన్ని హ్యాండ్మేడ్ కలెక్షన్ అన్నమాట. మనకు ఈ హ్యాండ్మేడ్ కలెక్షన్ టోటల్గా చాలా టైం అనేది తీసుకుంటుంది మేకింగ్ ప్రాసెస్కి. అండ్ ఈ ప్రోడక్ట్ మనం ఈ జ్యువెలరీ ఆర్డర్ చేసిన తర్వాత మనకు 1 వీక్ టు 10 డేస్ పట్టొచ్చు అనమాట డిస్పాచ్కి. ఎందుకంటే ఇవి టోటల్గా హ్యాండ్మేడ్ కాబట్టి చాలా ఆర్డర్స్ అనేవి ఉంటాయి. అండ్ వీటికి చాలా డిమాండ్ కూడా ఉంది కాబట్టి ఇప్పుడైతే వీటికి చాలా డిమాండ్ ఉంది. సో అందరూ కూడా వీటిని ప్రిఫర్ చేస్తున్నారు. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది అండ్ లాంగ్ లాస్టింగ్ కూడా ఉంటుంది. అంటే మనకు బీడ్స్ అనేవి ఎప్పుడు కూడా కలర్ అనేవి చేంజ్ కావు. అండ్ that two ఇవి ఎలా ఎలా ఉంటాయంటే లుక్ వైజ్ డిట్టో గోల్డ్. అండ్ మీరు వేసుకున్నా కూడా గోల్డ్ లాగే ఉంటాయి, కానీ మీకు 1 గ్రామ్ గోల్డ్ లాగా అయితే అస్సలు అనిపించదు. అండ్ మీరు వేసుకుంటే కూడా అందరూ గోల్డే అని అనుకుంటారు. అండ్ చూడండి, కలెక్షన్ మొత్తం చాలా బాగుంటుంది. అండ్ ఇందులో నుంచి ఎవరైనా ప్రైస్ డీటెయిల్స్ కానీ ఎవరికైనా ఏమైనా కావాలి అంటే జ్యువెలరీ గురించి కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. సో నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. అండ్ ఇంకా ఇప్పటి వరకు కూడా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సో do subscribe అండి. మన ఛానల్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేవి ఉంటాయి. చాలా న్యూ కలెక్షన్ అనేది కూడా మనం అప్డేట్ చేస్తూ ఉంటాము. సో సబ్స్క్రైబ్ చేయండి, మీకు ఇప్పుడు వచ్చే కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా ఐడియా వస్తుంది. అండ్ మీ ఫ్యామిలీలో ఎవరైనా మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఏమైనా ఉంటే వాళ్ళకి ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా ఏమైనా వాళ్ళకి ఏమైనా జ్యువెలరీ కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటారు. సో చూడండి ఫ్రెండ్స్, ఈ కలెక్షన్ అనేది మీకు ఎలా అనిపిస్తుందో చూడండి అండ్ కమెంట్ కూడా చేయండి ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో మీకు. And don't forget to like and share and subscribe to my YouTube channel. So మీరు ఈ వీడియో అనేది ఫుల్గా చూడండి. And thank you so much.
And ఇక్కడ చూసారు కదండి, ఈ బీడ్స్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అన్నీ లైట్ కలర్సే. అండ్ ఇవి కూడా ఒరిజినల్ స్వరోస్కి పర్ల్స్ అన్నమాట.
ఇవి కూడా ఎక్దమ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మీకు. అండ్ ఇవి కలర్స్ కూడా చూడండి, పర్పుల్ కలర్ అయితే ఎక్దమ్ హైలైట్. సో చాలామంది అడుగుతున్న కలర్ ఏంటంటే పర్పుల్. బీడ్స్లో కానివ్వండి అండ్ క్లాతింగ్లో కానివ్వండి, పర్పుల్ పర్పుల్ పర్పుల్. సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే డిట్టో గోల్డే. సో దీనికైతే మిక్స్డ్ బీడ్స్ ఇచ్చేసారు. అండ్ ఇది పింక్ ఆనియన్, గ్రీన్ కలర్, ఇవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అండి. ఇవి కలర్స్ కూడా మీరు చూడొచ్చు. చూడండి, ఇవన్నీ మనకు గోల్డ్లో రెప్లికాస్ అనమాట, గోల్డ్ రెప్లికాస్. సో మన దగ్గర ఇలాంటి కలెక్షన్ అయితే చాలా డిమాండ్లో ఉంది. ఇప్పుడైతే చాలా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి ఇలాంటివే. అండ్ మీరు చూడొచ్చు ఇక్కడ ఈ పర్ల్స్ అనేవి. అండ్ ఇవి చాన్బాలీస్ అండి, చాలా ట్రెండింగ్లో ఉన్నాయి చాన్బాలీస్. చూడండి మీరు, కింద మనకైతే కలర్స్ చేంజ్ అవుతుంటాయి. ఆ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ బీడ్స్ కలర్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి. సో మనకి ఏదైనా శారీస్ మీద కానివ్వండి, డ్రెస్సెస్ మీద కానివ్వండి మ్యాచ్ అవుతాయి. అండ్ ఇది చూడండి, ఇది మంగళసూత్ర. ఇవి కొత్తగా వచ్చిన మోడల్స్ అన్నమాట ఇవి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ చూసారా మీరు, బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవి డైమండ్ రిప్లికా అనమాట. ఈ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇవి చూడండి, స్వరోస్కి పర్ల్స్, ఒరిజినల్ స్వరోస్కి పర్ల్స్ అనమాట ఇవి. అండ్ ఇక్కడ చూడండి, ఇయర్ రింగ్స్ అయితే ఎంత బాగున్నాయో, సేమ్ గోల్డ్ లానే ఉన్నాయి. అండ్ చూసారా ఈ నెక్లెస్ ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది ఈ నెక్లెస్. అండ్ ఇవి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ మధ్య మధ్యలో అన్కట్స్ వచ్చేసి చాలా చాలా నీట్గా ఉందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఈ నెక్లెస్ సెట్స్ అయితే చాలా డిమాండ్లో ఉన్నాయన్నమాట. చాలా ట్రెండీ డిజైన్స్ ఇవన్నీ. సో చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి అన్నమాట ఈ కలెక్షన్ అయితే. వీటిల్లో ఉన్న కలెక్షన్ మొత్తం అది. ఇది చూడండి, ఇది ఇంకొకటి, ఇది చాలా ఇంకా డిమాండ్ ఉన్న పీస్ అనమాట ఇది. సో మీరు చూస్తూ ఉంటే ఒకదాన్ని మించి ఒకటి ఉంటూనే ఉంటాయి. సో మీరు చూస్తూ ఉండండి.
అండ్ చూసారు కదండి. సో మీకు ఈ వీడియో అనేది ఎలా అనిపించిందో, సో కలెక్షన్ అని మీరు చూసారు కాబట్టి మీకు అర్థమై ఉంటుంది మన దగ్గర కలెక్షన్ అనేది ఎలా ఉంటుందో. అండ్ అందరు కూడా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోయారేమో, ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. And thank you so much for watching this video. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. And thank you so much.